తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల గురించి కానీ, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి కానీ, మహిళా సమస్యల గురించి కానీ ఎన్నడూ మాట్లాడని సీతక్కకు మరియు మహిళా కమిషన్కు, కమిషన్ చైర్పర్సన్కు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అక్క సీతక్క, రీల్స్ అక్క, ఇస్కక్క అవ్వ, మహిళా కమిషన్ చైర్పర్సన్ అవ్వ, ఈ 8 నెలలల్లా దాదాపుగా 1800 మంది మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, కిడ్నాప్లు జరిగినాయి. ఎన్నడూ స్పందించలేదు. ఎక్కడ పోయిందవ్వా నీ కమిషన్? ఏడున్నరవ్వా నీ కమిషన్? అవ్వా, నిండు సభల మహిళా ఎమ్మెల్యేలను అవమానించినప్పుడు, నిలబెట్టినప్పుడు ఎక్కడున్నదవ్వా నీ కమిషన్? అవ్వా, దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు ఎక్కడున్నదవ్వా తెలంగాణలో నీ మహిళా కమిషన్? ఎందుకు సుమోటోగా స్వీకరించలేదు? ఎందుకు కేసులు బుక్కు కాలేదు? రాజ్యాంగబద్ధమైన సంస్థలను జేబు సంస్థలుగా వాడుకుంటున్నారని ఢిల్లీలో మీ రాహుల్ గాంధీ మొరుగుతాడు, గల్లీలో మీ revanth reddy, మీ కాంగ్రెస్ వాళ్ళు రాజ్యాంగబద్ధమైన సంస్థలను జేబు సంస్థలుగా ఉపయోగించి కేటీఆర్ గారి మీద నిన్న ఏదైతే ఆయన వ్యాఖ్యలు చేసిండో, ఫ్రీ బస్సు మంచిదే గాని దానితో పాటుగా బస్సులను పెంచండి అని ఆయన మాట్లాడితే దాన్ని సుమోటోగా తీసుకొని కేసులు బుక్ చేసిండ్రు. అయినా కూడా కేటీఆర్ గారు విలువలున్న నాయకుడు కాబట్టి మహిళలను కించపరిచినట్టుగా మాట్లాడుతున్నట్టు విచారం వ్యక్తం చేస్తున్నా అనేసి మీరు చిల్లర రాజకీయాలు చేస్తే ఆయన పోస్టు పెట్టిండు. కానీ ఎన్నడన్నా నీ గుంపు మేస్త్రి గాని, నీ కాంగ్రెస్ నాయకులు గాని మహిళలను కించపరిచినా కూడా క్షమాపణ అడిగిన దాఖలాలున్నాయా? అవ్వా మహిళా కమిషన్ చైర్పర్సన్ అవ్వా, ఇప్పటికీ కూడా నువ్వు కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగానే వ్యవహరిస్తున్నావు, చైర్పర్సన్ అని అనుకుంటలేవు. ఎందుకంటే నీ ట్విట్టర్ ఐడీలు చూసినా, నీ పోస్టులు చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా ఆడుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికైనా మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి, అత్యాచారాల గురించి మరియు మహిళలకు ఇస్తానన్న హామీల గురించి మాట్లాడుండ్రి, రీల్స్ చేయండ్రి, పోస్టులు పెట్టుర్రి, సుమోటోలుగా కేసులు బుక్ చేయుర్రి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.